రావణుడికి ఉన్న శాపాలేంటో మీకు తెలుసా? బ్రహ్మదేవుడు నాకు మానవుని చేతిలో మరణం ఉంటుంది అన్నాడు. ఇక్ష్వాకు వంశంలో అనరణ్యుడు అనే వాడిని నేను యుద్ధంలో ఓడించి వాడి తలని తన్నా. నన్ను ఓడించావు సరే, నా తలని ఎందుకు తన్నావు? ఇదిగో ఇదే నా శాపం. నా ఇక్ష్వాకు వంశంలోనే రాబోయే కాలంలో రాముడు పుడతాడు, అతను నిన్ను సంహరిస్తాడు అన్నాడు అనరణ్యుడు. కుశధ్వజునికి వేదవతి జన్మించింది. ఆమె విష్ణువు కోసం తపస్సు చేస్తుంటే నేను ఆమెను కౌగిలించుకోబోతుంటే ఆమె నన్ను శపించింది. నేనే మళ్ళీ పుట్టి నీ లంకా నగరానికి వస్తాను, నా వల్ల నీకు మరణం ఉంది అని శపించింది. కైలాస పర్వతాన్ని కదిలించిన నన్ను పార్వతీదేవి చూసి శివుని వల్ల వరాలు పొంది శివుణ్ణి ఎదిరిస్తావా? ఓ స్త్రీని నువ్వు అపహరిస్తావు, మానవుని చేతిలో మరణిస్తావని పార్వతీదేవి శపించింది. అప్పుడే నందీశ్వరుణ్ణి కోతి ముఖం వాడా అన్నా. ఆ కోతులే వచ్చి నీ లంకని నాశనం చేస్తాయని నందీశ్వరుడు నన్ను శపించాడు. నేను చాలా మంది ఋషుల్ని చంపాను, బాధ పెట్టాను. ఈ శాపాలన్నీ ఒక్కసారిగా రాముడి రూపంలో వచ్చి నన్ను బాధ పెడుతున్నాయి అని రావణుడు సభలో ఉండి మంత్రులతో చెప్తున్నాడు.